ఇశ్రాయేలీయులు ఎర్ర సముద్రమును దాటిన సంతోషములో యెహోవాను గూర్చి ఒక కీర్తన పాడెను. అయితే ఆ కీర్తన ఎక్కడ ఉన్నది? ఆప్షన్ ఏ నిర్గమకాండము ఇరవయో అధ్యాయము, ఆప్షన్ బి నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము, ఆప్షన్ సి నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము, ఆప్షన్ డి నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము. Right answer is option C నిర్గమకాండము పదిహేనవ అధ్యాయంలో వ్రాయబడి ఉన్నది. ఇశ్రాయేలీయులు ఎర్ర సముద్రమును దాటిన సంతోషములో దేవుని స్తుతించుటకు తంబుర చేత పట్టుకొనిన స్త్రీ ఎవరు? Option A Elisheba, option B మిర్యాము, option C Zipporah, option D యోకెబెదు. Right answer is option B మిర్యాము. ఇశ్రాయేలీయులు ఎర్ర సముద్రమును దాటిన తరువాత మొదటిగా ఏ అరణ్యంలోనికి వెళ్ళారు? ఆప్షన్ ఏ షూరు, ఆప్షన్ బి సీనాయి, ఆప్షన్ సి పారాను, option D scene. Right answer is option A షూరు అరణ్యంలోనికి వెళ్ళారు. ఇశ్రాయేలీయులు షూరు అరణ్యంలో ఎన్ని రోజులు నడిచారు? ఆప్షన్ ఏ ఏడు రోజులు, ఆప్షన్ బి ఐదు రోజులు, ఆప్షన్ సి రెండు రోజులు, ఆప్షన్ డి మూడు రోజులు. Right answer is option D మూడు రోజులు నడిచారు. మారా అనగా అర్థము ఏమిటి? ఆప్షన్ ఏ మధురము, ఆప్షన్ బి చేదు, ఆప్షన్ సి వాదము, ఆప్షన్ డి ధ్వజము. Right answer is option B చేదు. దేవుడైన యెహోవా ఇశ్రాయేలీయులను మొదటిగా ఏ చోటున పరీక్షించెను? ఆప్షన్ ఏ మారా, ఆప్షన్ బి ఏలీము, ఆప్షన్ సి రెఫీదీము, ఆప్షన్ డి సీనాయి.
Right answer is option A Marah. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. ఈ వాగ్దానము ఎక్కడ వ్రాయబడి ఉంది? ఆప్షన్ ఏ యోబు గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. ఆప్షన్ బి యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఐదవ వచనము. ఆప్షన్ సి నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. ఆప్షన్ డి యిర్మీయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము ఆరో వచనము. Right answer is option C నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరో వచనములో వ్రాయబడి ఉంది. పన్నెండు నీటి బుగ్గలను డెబ్బది ఈత చెట్లను ఉన్న ప్రదేశము ఏది? ఆప్షన్ ఏ రెఫీదీము, ఆప్షన్ బి బయల్సెఫోను, ఆప్షన్ సి మిగ్దోలు, ఆప్షన్ డి ఏలీము. Right answer is option D ఏలీము. ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరిన రెండవ నెల పదిహేనవ రోజున ఏ ప్రాంతమునకు వచ్చెను? ఆప్షన్ ఏ సీను అరణ్యము, ఆప్షన్ బి రెఫీదీము, ఆప్షన్ సి మిద్యాను దేశము, ఆప్షన్ డి సీనాయి పర్వతము. Right answer is option A Sinu అరణ్యమునకు వచ్చెను. దేవుడైన యెహోవా ఇశ్రాయేలు ప్రజల కొరకు ఆకాశము నుండి దేనిని కురిపించెదనని మోషేకు చెప్పెను? ఆప్షన్ ఏ వర్షము, ఆప్షన్ బి అగ్ని, ఆప్షన్ సి ధనము, ఆప్షన్ డి ఆహారము. Right answer is option D ఆహారమును కురిపించెదనని చెప్పెను. దేవుడైన యెహోవా ఇశ్రాయేలీయుల కొరకు ఆకాశము నుండి కురిపించిన ఆహారము పేరు ఏమిటి? ఆప్షన్ ఏ రొట్టెలు, ఆప్షన్ బి మన్నా, ఆప్షన్ సి చేపలు, ఆప్షన్ డి గోధుమలు. Right answer is option B manna. ప్రజలు మన్నాను ఎన్ని రోజులు కూర్చుకొనవలెను అని దేవుడైన యెహోవా మోషేకు చెప్పెను? ఆప్షన్ ఏ రెండు రోజులు, ఆప్షన్ బి నాలుగు రోజులు, ఆప్షన్ సి ఆరు రోజులు, ఆప్షన్ డి ఏడు రోజులు.
Right answer is option C ఆరు రోజులు కూర్చుకొనవలెను అని చెప్పెను. Nirgamakandam పదహారవ అధ్యాయము ఇరవై మూడవ వచనం నుండి ముప్పై వచనం వరకు ఉన్న వాక్య భాగము దేనిని గూర్చి రాయబడెను? ఆప్షన్ ఏ విశ్రాంతి దినము, ఆప్షన్ బి పస్కా పండుగ, ఆప్షన్ సి పది ఆజ్ఞలు, ఆప్షన్ డి యుద్ధము. Right answer is option A విశ్రాంతి దినమును గూర్చి రాయబడెను. మస్సా అనగా అర్థము ఏమిటి? ఆప్షన్ ఏ ధ్వజము, ఆప్షన్ బి వాదము, ఆప్షన్ సి శోధించుట, ఆప్షన్ డి భయము. Right answer is option C శోధించుట. మేరీబా అనగా అర్థము ఏమిటి? ఆప్షన్ ఏ ప్రతిష్ఠితము, ఆప్షన్ బి దురాశ, ఆప్షన్ సి దేవ సహాయము, ఆప్షన్ డి వాదము. Right answer is option D వాదము. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ అని ట్యాప్ చేసి పెట్టుకోండి. మేము అప్లోడ్ చేసిన వీడియోస్ మీకు నోటిఫికేషన్లు వస్తాయి. అదేవిధంగా మా వీడియోస్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ ఆన్సర్స్ కామెంట్ చేయండి.